Hi, welcome to Chitti Neethi Kathalu channel. ఈరోజు మనం చూసే కథ పిసినారి పాపారాయుడి కథ. ఈ లోకంలో అన్నీ ఉన్నా ఏమీ లేని వాళ్ళు ఉంటారు. అదే మన పిసినారి పాపారాయుడి కథ. పాపారాయుడు గ్రామానికి పెద్ద, పంచాయతీకి కూడా పెద్ద. కానీ ఒక్క రూపాయి ఖర్చు పెట్టడం అంటే గుండె పిండేసినట్టే పాపారాయుడికి. డబ్బు అతని చేతిలో కాదు, మనసుపై కూర్చుంది. ఒకరోజు పాపారాయుడి కూతురు పాఠశాలకు వెళ్ళేటప్పుడు చిరిగిన చెప్పులతో నిలబడింది. కూతురు నెమ్మదిగా, నాన్నా, అందరి పిల్లలు మంచి చెప్పులు వేసుకుని వస్తున్నారు అనింది. పాపారాయుడు కళ్ళెత్తకుండా ఇలా అన్నాడు, పాదాలు నొప్పించవు కదా, అయితే చాలు కదా, మరి ఇంకేం కావాలి నీకు అని. ఆ కూతురు తల్లి వైపు చూసింది. కళ్ళలో నీళ్లు. డబ్బున్న ఇంట్లో పిల్లలకి కన్నీళ్లు పిసినారితనంతో వస్తుంది. గ్రామంలో ఒక ఆస్పత్రి లేదు, వృద్ధులకు మందుల్లేవు అని గ్రామస్తులు వచ్చి పాపారాయుడి దగ్గర విన్నవించారు. అయ్యా, మీరు పెద్ద మనిషి, ఇదే మా ఆఖరి ఆశ అని. పాపారాయుడు చల్లగా ఇలా అన్నాడు, ప్రతి కష్టానికి నా జేబే దొరికిందా మీకు అని. ఆ రోజు నుంచి అతను ఊరి పెద్ద కాదు, పెద్ద పిసినారి అనుకున్నారు ఆ గ్రామస్తులు. మరి అక్కడి నుంచి గ్రామస్తులందరూ వెళ్ళిపోయారు. తరువాత రోజు సీతయ్య ఇంట్లో దొంగలు పడ్డారు. ఊరి పెద్దగా పాపారాయుడి పంచాయతీ పెట్టి దొంగలను పట్టుకోమంటే పాపారాయుడు ఇలా అన్నాడు, మీ అజాగ్రత్త వల్లే ఇలా జరిగింది అన్నాడు. అప్పుడు ప్రజలకు అర్థమైంది ఏంటంటే పాపారాయుడు పిసినారే కాదు, ఒక మనసు లేని మనిషి అని. అంతే, ఆ రోజు నుంచి ఎవ్వరూ పాపారాయుడు దగ్గరికి వెళ్ళేవాళ్ళు కాదు. ఇలా కొన్ని రోజులు గడిచాయి. ఒకరోజు దొంగలు పాపారాయుడి ఇంట్లో ఉన్న బంగారాన్ని దోచుకెళ్లారు. అదే రాత్రి అకస్మాత్తుగా పాపారాయుడి ఇంట్లో అగ్ని ప్రమాదం వచ్చింది. అంతే,
డబ్బు, పత్రాలు అన్నీ బూడిదయ్యాయి. పాపారాయుడికి ఏం చెయ్యాలో అర్థం కాలేదు. వీధిలోకి పరిగెత్తుకుంటూ వచ్చి నాకు సహాయం చెయ్యండి అని గట్టిగా అరిచాడు. పాపారాయుడు వీధిలో నిలబడి చేయి చాచి అర్థించాడు, దయచేసి నాకు సహాయం చెయ్యండి అని. కానీ అందరూ తల తిప్పేశారు. ఎవ్వరూ పాపారాయుడికి సహాయం చేయడానికి దగ్గరికి కూడా రాలేదు.
ఆ రాత్రి భార్య, పిల్లలు, పాపారాయుడు మాత్రం కూర్చుని ఏడుస్తున్నారు. డబ్బే నా బలం అనుకున్నాను. కానీ మనుషులే చివరకు మిగిలేది అని నాకు అర్థమైంది అంటున్నాడు పాపారాయుడు. అతని భార్య లక్ష్మమ్మ కళ్ళతడి తుడుచుకుంటూ ఇలా అంది. ఇప్పటికైనా మారండయ్యా, లేకపోతే
ఒంటరిగానే ఉండిపోవలసి వస్తుంది అని లక్ష్మమ్మ అన్నది. ఆ మాటలకు పాపారాయుడు మారిపోయాడు. మరుసటి రోజు గ్రామ సభను ఏర్పాటు చేశాడు. అందరి గ్రామ సభ్యులకు క్షమాపణ అడిగాడు. పాపారాయుడు చేతులు జోడించి అలా క్షమాపణ అడుగుతుంటే అందరూ ఆశ్చర్యపోయారు. పాపారాయుడులో వచ్చిన ఈ మార్పుకి గ్రామస్తులందరూ చాలా సంతోషించారు. పాపారాయుడు చేతులు జోడించి ఇలా అన్నాడు. నేను డబ్బుకి బానిసనయ్యాను. మనుషుల్ని కోల్పోయాను. ఇకపై మీ సంతోషమే నా సంపద అన్నాడు. తన మిగిలిన పొలాన్ని గ్రామానికి ఇచ్చాడు. పేద పిల్లలకు చదువు, పంట పొలాలకి చెరువు, ఆసుపత్రి కూడా నిర్మించాడు మన పాపారాయుడు. మారిన మనిషిగా కొన్ని రోజులకు అదే పాపారాయుడు ఇప్పుడు డబ్బు లేని పెద్ద మనిషి, కానీ మనసున్న పెద్ద మనిషి అయ్యాడు మన పాపారాయుడు. మనం ఈ కథలో తెలుసుకున్న నీతి ఏంటంటే, మనసు పేదైతే డబ్బు ఉన్నా కష్టాలే. అదే మనసు మంచిది అయితే జీవితమే స్వర్గమవుతుంది. మరో చక్కని కథతో మళ్ళీ కలుద్దాం. Please like, share and subscribe to our channel. Click on bell icon for more notifications. Thank you for watching.